హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. ఈ వీడియోలో రాత్రి సడన్ సర్ప్రైజ్గా మనకి యాష్ గారి నుంచి ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారన్నమాట. అంటే ఇది అనౌన్స్మెంట్ ఏమీ లేకుండా, మనకి ఎటువంటి పాపప్ లేకుండా, ఎటువంటి ఎల్సీ మెంబర్స్ నుంచి మెసేజ్ లేకుండా, మనకు తెలియకుండా అనుకోకుండానే ఒక మీటింగ్ అనేది జరిగింది. అది కూడా ప్రజెంటు సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది, ఏం జరుగుద్ది అనే దాని గురించి ఆయన అయితే మాట్లాడారన్నమాట. లైవ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఆయన ఏం చెప్పారంటే, ప్రజెంట్ మేము ఎటువంటి అనౌన్స్మెంట్ లేకుండా ఒక పాపప్ సెవెన్ కూడా, అంటే ఓ న్యూస్ సెవెంటీన్ కూడా మీకు ఇవ్వకుండా అయితే ఇప్పుడు ఈ మీటింగ్ అనేది చేస్తున్నాము. ఇందులో మీకు విక్టరీ విత్ యాష్ గురించి, అలాగే టైం లైన్స్ గురించి, అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో టైం లైన్స్ ఏంటి అనే దాని గురించి, అలాగే ఏం షెడ్యూల్ చేయబడింది అనే దాని గురించి చెప్పబోతున్నాం అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనండి, కాబట్టి ఈ టాపిక్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వన్ ఆపర్చునిటీ వైరల్ పేని ఒక్క పైసా కూడా పెట్టకుండా మీరు మంచిగా ఎర్న్ చేసుకునే అప్లికేషన్స్ గురించి అయితే చెప్తున్నాను. మీరు కొద్దిగా టైము, కొద్దిగా టీం చేసుకోగలిగితే మంచి ఇన్కమ్ అనేది అందులో వస్తుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో దానికి సంబంధించిన యూట్యూబ్ లింక్ ఇచ్చాను. దాంతోపాటు ఫ్రీగా క్రిప్టో కరెన్సీ మైనింగ్ చేసుకుని ఇంటర్లింక్ కాన్సెప్ట్ సంబంధించిన వీడియో కూడా ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే వన్ ఆపర్చునిటీలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరూ కూడా కింద వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫ్రీ కాబట్టి, ఓకేనా, అర్థం చేసుకోండి. ఇంకా మనం టాకింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే నేను చాలాసార్లు చెప్తున్నాను, మన పాత వాహనం ఏదైతే ఉందో, మన పాత వాహనం అంటే మన ఆన్ ప్యాసివ్ ఏదైతే ఉందో అది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా లేదు కాబట్టి మనం రెండో దారిగా ఈ విక్టరీ విత్ యాష్ అనే దాన్ని తీసుకువస్తున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి మనం టైం అనేది వేస్ట్ చేయకుండా, అంటే దాన్ని అది వచ్చేదాకా మనం టైం అనేది వేస్ట్ చేయకుండా మనం ముందుకు వెళ్ళడానికి విక్టరీ విత్ యాష్ అనే దాని గురించి నేను ముందుకు తీసుకొచ్చాను అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే నా తరపున నేను మీకు ఒక గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్లు పెట్టాను, అవి కూడా చూసుకోవచ్చు మీరు. నేనైతే మీ నా తరపున ఒక గిఫ్ట్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. దీనికి మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇక్కడ మీకు నేను ఇచ్చే గిఫ్ట్కి మీరు ఎటువంటి డబ్బు కూడా నాకు కట్టాల్సిన అవసరము లేదు. ఇది నా తరపు నుంచి మీకు ఇస్తున్న ఒక గిఫ్ట్, ఓకేనా. మనం ప్రస్తుతానికి ఒక వెహికల్ నుండి, మన పాత వెహికల్ నుంచి సరైన డైరెక్షన్లోకి వెళ్తున్నాం. ఇదేమీ కొత్త బిజినెస్ అయితే కాదు, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే విక్టరీ విత్ యాష్ ఉందో ఇదేమీ కొత్త బిజినెస్ అయితే కాదు, ఇది మెయిన్ బిజినెస్ అయితే అసలు కాదు. ఇది మెయిన్ బిజినెస్కి ముందు వచ్చే ఒక బ్రిడ్జ్ లాంటిది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ఇందులో మీరు ఎటువంటి అమౌంట్ని మీరు పెట్టాల్సిన అవసరం లేదు, ఇది పూర్తిగా ఫ్రీ. అలాగే విక్టరీ విత్ యాష్ అనేది మెయిన్ బిజినెస్ కాదు, ఓకేనా. విక్టరీ విత్ యాష్ అనేది ఏమి మనకి మెయిన్ బిజినెస్ అయితే కాదు. అలాగే మెయిన్ బిజినెస్ అంటే మనకి మనీ అనేది ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి, అంటే మెయిన్ బిజినెస్ ఏదైతే ఉందో దాంట్లో డబ్బులు అనేది ఇన్వాల్వ్ అవ్వాలి అన్నట్టుగా ఆయన చెప్తున్నారన్నమాట. అలాగే ఇది అమ్మడము, అంటే మనీ తీసుకోవడం, అమ్మడం, అలాగే ప్రొడక్ట్స్ని కొనడం, కమిషన్లు మిగతావి కూడా మెయిన్ బిజినెస్లో ఉంటాయి. మెయిన్ బిజినెస్ అంటే మనకి ఖచ్చితంగా ప్రోడక్ట్ ఉండాలి, సేల్స్ ఉండాలి, సర్వీస్ ఉండాలి, కమిషన్లు కూడా ఉండాలి అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. అందుకే నేను చెప్తున్నా, ఇది మీకు బిజినెస్ అయితే కాదు, ఇది ఒక మంచి సిస్టమ్, ఒక మంచి ప్రోగ్రామ్. అలాగే ఇది ఒక ప్లాట్ఫామ్ని మనం రెడీ చేసుకోవడానికి, మన మెయిన్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళడానికి ఇది ఒక మంచి దారి అన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకేనండి. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ముందుగా ఇప్పుడు నేను చెప్తున్న సబ్జెక్ట్ అంతా కూడా నాకు అర్థమైన విధంగా నాకు ఏదైతే మెయిన్ పాయింట్లు అనిపించినా అవి మాత్రం చెప్తున్నాను. ఒకవేళ ఇందులో నేను ఏదైనా మిస్ అయినా, ఏమైనా మర్చిపోయినా, లేకపోతే ఏమైనా తప్పుగా చెప్పినా సరే నేను మళ్ళీ రేపు వీడియోలో కవర్ చేసుకుంటా. మీరు కూడా కావాలంటే క్రిస్ జాన్సన్ సార్ ఛానల్లో అఫీషియల్ వీడియో అనేది ఉంది, చెక్ చేసుకోండి. ఓకే, నేను ఇది మీకు చెప్తున్నాను ముందుగానే, ఎందుకంటే మళ్ళీ నేను తప్పుగా వినవచ్చు, మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు కాబట్టి ముందుగానే మీకు ఇది కూడా చెప్తున్నా. ఓకేనండి. అలాగే మన మెయిన్ బిజినెస్ అన్నది రెడీ అవ్వడానికి మనకి బాగా టైం పడుతుంది. ఉజ్జాయింపుకి అంటే ఉజ్జాయింపుకి అని చెప్పారు. ఏప్రిల్ పదిహేనున ఒకరి పుట్టినరోజు ఉంది, అది కూడా రెండు వేల పద్ పంద సారీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవ్వచ్చు అన్నట్టుగా ఆయన ఒక విషయం చెప్పారన్నమాట. అంటే మన మెయిన్ బిజినెస్ ఏదైతుందో, మన మెయిన్ బిజినెస్ అంటే ఆన్ ప్యాసు అన్నారా లేదంటే వేరే బిజినెస్ అన్నారా నాకైతే పూర్తిగా క్లారిటీగా అర్థం కాలేదండి. కాబట్టి మన మెయిన్ బిజినెస్ అనేది పూర్తయ్యి అది వర్షన్ రావడానికి ఏప్రిల్ పదిహేనులో ఒకటి పుట్టినరోజు అయితే ఉంది, అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవ్వచ్చు అన్నట్టుగా చెప్పారు. కాబట్టి నేను అది కొన్ని సంవత్సరాలు పడుతుంది కాబట్టి, అంటే మన మెయిన్ బిజినెస్ రావాలి ఇవన్నీ జరగాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది కాబట్టి ప్రజెంట్ ఉన్న టైంని వేస్ట్ చేయకూడదనే నేను ఈ టైంలో విక్టరీ విత్ యాష్ని తీసుకొస్తున్నా అంటున్నారు. అంటే మ్యాక్సిమం నాకు తెలిసి ఆన్ ప్యాస్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాం. మరి నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, మీరు కూడా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? మెయిన్ వీడియో చెక్ చేస్తే మీకు అర్థమవుద్ది అన్నమాట. ఒకటికి రెండు సార్లు చెక్ చేశాక నాకు అర్థమైంది, నేను చెప్తున్నాను. కాబట్టి మన మెయిన్ బిజినెస్ అనేది రెండు వేల ఇరవై తొమ్మిది అక్టోబర్ సారీ రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదిహేనున ఎవరిదో సమ్ వ్యక్తిది పుట్టినరోజు ఉందంట, అప్పుడు దాకా అది టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టే ఈ లోపు నేను ఈ విక్టరీ విత్ యాష్ అనే దాన్ని తీసుకొస్తున్నాను అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ప్రజెంట్ ఏ విషయాలు జరిగినా మనకి అంటే ప్రజెంట్ ఏ విషయాలు జరుగుతాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. మొదటి విషయం వచ్చేసి ఈ ప్లాట్ఫామ్ అనేది పూర్తిగా ఉచితం, అలాగే ఈ ప్లాట్ఫామ్ అనేది ప్రజెంట్ సిద్ధంగానే ఉంది, దీని యొక్క ఫంక్షన్ అలాగే వెబ్సైట్ అనేది కూడా రెడీగా ఉంది అన్నారు. అంటే ఏదైతే విక్టరీ విత్ యాష్ ఉందో ఈ ప్లాట్ఫామ్ అనేది ఆల్రెడీ డన్ డీల్, అంటే ఇది రెడీగా ఉంది. అలాగే దీని యొక్క ఫంక్షన్స్ అలాగే దీని యొక్క వెబ్సైట్ కూడా రెడీగా ఉంది అన్నట్టుగా చెప్పారన్నమాట. అలానే దీన్ని మెయిన్ బిజినెస్ అని మీరు అనుకోవద్దని ఒకటికి రెండు సార్లు చెప్తున్నాడు ఆయన. అంటే విక్టరీ విత్ యాష్ అనేది మెయిన్ బిజినెస్ కాదని ఒకటికి రెండు సార్లు చెప్తున్నారు. ఇది కేవలం ఒక బ్రిడ్జ్ మాత్రమే అని మళ్ళీ మనకి అప్పుడు కూడా చెప్పారన్నమాట. అలాగే ముందుగా మేము ఆన్ ప్యాసులో ఉన్న వ్యక్తులని మాత్రమే ఈ విక్టరీ విత్ యాష్లోకి తీసుకొచ్చే అవకాశాన్ని ఇస్తున్నాం. అంటే ఎవరైతే ఆన్ ప్యాసులో ఉన్న మెంబర్స్ ఉన్నారో వాళ్ళని మాత్రమే ఈ విక్టరీ విత్ యాష్ అనే ఒక బ్రిడ్జ్ ద్వారా ఈ కొత్త దాంట్లోకి అయితే మేము తీసుకురావడానికి ఫౌండర్స్కి మాత్రమే. అంటే ఆన్ పాసివ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఫౌండర్స్ అయ్యవచ్చు, అఫిలియేట్స్ అవ్వచ్చు. ఆయన పర్టికులర్గా ఫౌండర్స్ అనే పదాన్ని అయితే వాళ్ళది ఇక్కడ మీరు గమనించాలి. ఓకేనా? విక్టరీ విత్ యాష్లోకి తీసుకొస్తున్నాము. దాని తర్వాతే మిగతా బయట వ్యక్తులకి ఈ అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే ముందుగా ఎవరైతే ఈ సిస్టంలో ఆన్ పాసివ్ సిస్టంలో ఉన్నారో వాళ్ళకు ఉంటుంది, దాని తర్వాతే బయట వ్యక్తులకి ఈ సిస్టంలోకి ఎంట్రీ ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. మీరు వచ్చిన తర్వాతే పబ్లిక్ కూడా ఇది వెళ్తుంది. అంటే మీరు ఎవరైతే వస్తారో కంపెనీ ద్వారా వాళ్ళు వచ్చిన తర్వాతే ఇది పబ్లిక్లో కూడా వెళ్తుంది అంటున్నారు. అలాగే గతంలో మనం ఇరవై ఏడో తారీఖున ఒక పదకొండు ప్రశ్నలకు సంబంధించిన సర్వే చెప్తామన్నాము. ఒక పన్నెండు ప్రశ్నలకు సంబంధించిన సర్వే అనేది ఇచ్చాము. అందులో పదకొండో ప్రశ్న వచ్చేసి యూట్యూబ్ ఉందా అని చెప్పి ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. యూట్యూబ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉందని పెట్టండి, యూట్యూబ్ లేని వాళ్ళు జీరో పెట్టండి అన్నట్టుగా మనం అక్కడ ఇచ్చాము. చాలామంది కూడా జీరో పెట్టారు. అయినా పర్వాలేదు, మీరు దాని గురించి ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. నేను కూడా గతంలో చెప్పాను కానీ లేని వాళ్ళు లేదని పెట్టచ్చు, లేదా ఒకటి నుంచి వందనా పెట్టచ్చు, అది మీ ఇష్టం అని చెప్పాం. యూట్యూబ్ ఉన్నా లేకపోయినా పెద్ద కంప్లైంట్ లేదు, ఎందుకంటే యూట్యూబ్ చేయాలి అని చెప్పి మనకి రూల్స్ లేవు, మన ఇష్టం బట్టి మనం చెయ్యాలి వద్దని ఆలోచించవచ్చు అన్నమాట. అలాగే మీరందరూ అంటున్నట్టుగా ప్రపంచంలో ఇప్పటికీ చాలా ఏ టెక్నాలజీ అనేది వచ్చింది, చాలా డెవలప్మెంట్ అయ్యింది, అది నేను కూడా ఒప్పుకుంటాను. అంటే ప్రపంచం ఇప్పుడు మనకి చూస్తున్నట్టయితే ఏ టెక్నాలజీ అనేది చాలా పెరిగింది, అలాగే మనం దాన్ని చూస్తున్నాం, అది కూడా నిజమే అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే విక్టరీ విత్ యాష్ అనేది మెయిన్ బిజినెస్కి సంబంధించిన విషయాల్ని మైగ్రేట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే మెయిన్ మెయిన్స్ ఏదైతే మనం తేవాలనుకున్నాం దానికి సంబంధించిన విషయాల్ని మైగ్రేట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే మొత్తం మీద ఒక ఆరు లక్షల మంది దాకా, అంటే ఆరు లక్షల మంది వ్యక్తులు రెండు వందల దేశాల నుంచి ఈ సర్వే త్రీ సర్వే త్రీ అప్లికేషన్లో పాల్గొన్నారన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే ఇక్కడ పద్నాలుగు లక్షల ఇరవై ఏడు మందిలో కొన్ని హెడ్స్ అనుకున్నాం, అంటే మల్టిపుల్ ఐడీస్ ఇవన్నీ కలుపుకుంటేనే పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేలు. మల్టిపుల్ ఐడీస్ ఇవన్నీ కాకుండా కొంతమంది ఎవరైతే పార్టిసిపేట్ చేశారనుకుంటే మొత్తం మీద మనకి ఆరు లక్షల మంది అయితే ఈ సర్వేలో పార్టిసిపేట్ చేశారు, దాదాపు రెండు వందల దేశాల నుంచి పార్టిసిపేట్ చేశారు అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. అలాగే నేను చాలా అవాక్కైన ఇంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కొత్త దాంట్లోకి రావడానికి అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే వారిలో సెలక్షన్స్ అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. అంటే ఆరు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వచ్చేస్తారని కాదు, వీళ్ళలో ఖచ్చితంగా సెలక్షన్స్ అనేవి జరుగుతాయి. ఇది అంత ఈజీ అయితే కదా, అంటే సెలక్షన్స్ అనేవి కూడా అంత ఈజీగా అనేవి అవ్వవు. పూర్తిగా సెలక్షన్ అయిన తర్వాత కొంతమందికి అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే కంపెనీ వాళ్ళు ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇస్తారన్నట్టు చెప్తున్నారు. ఇది ఇప్పటి నుంచి ఒకటి నుంచి పది లక్షల నెంబర్స్ ఉన్న, అంటే ఇక్కడ ఇంకోటి ఏం చెప్పారంటే కొత్త సిస్టంలో మీరు మీకు అంటే కొత్త సిస్టంలో మీకు ఒకటి నుంచి పది లక్షల మెంబర్స్ వచ్చినా లేదా మీకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. అంటే మీకు ఎంతమంది మీకు జాయిన్ అయినా లేదంటే ఎంతమంది వచ్చినా సరే అందరికీ కూడా ఒకటే వాల్యూ ఉంటుంది కొత్త సిస్టంలో అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. అలాగే ప్లాట్ఫామ్ అనేది టైం పాస్ గురించి అయితే కాదు, ఇది ఎంఎల్ఎం స్ట్రక్చర్ అనేది అస్సలు కాదు. అలాగే ఇది టైం ట్యాపింగ్ అని ఉంది, అంటే ఎవరు ముందు జాయిన్ అయ్యారు ఎవరు తర్వాత జాయిన్ అయ్యారు అనేది కూడా ఇందులో ఉండదు. అలాగే ఇది ఎంఎల్ఎం స్ట్రక్చర్ అయితే కాదు, ఇందులో పే స్ట్రక్చర్ ఉండదు, అంటే పేమెంట్లకు సంబంధించిన స్ట్రక్చర్ ఉండదు. అలాగే ఇందులో లీడర్ బోర్డు కూడా ఉండదు. కానీ మీరు వేరొకరికి ఏదైతే ఇన్వర్ట్ ఉందో ఇన్వర్ట్ అనేది చేయొచ్చు. అంటే ఈజీగా మన విక్టరీ విత్ యాష్లో మనకు వచ్చేది ఏంటంటే ఇందులో ఎంతమంది జాయిన్ అయినా, ఎన్ని లక్షల మంది జాయిన్ అయినా ఫస్ట్ వ్యక్తికైనా ఆ పదో లక్ష ఆయన నెంబర్ అయినా, అంటే తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకైనా సరే ఈ కొత్త దాంట్లో ఒకటే సేమ్ వాల్యూ ఉంటుంది. ఓకేనా? గతంలో మనకు ఆన్పాసివ్లో ఏ రకంగా అన్నారు, దీంట్లో కూడా ఆ రకంగానే ఫస్ట్ నుంచి లాస్ట్ వచ్చే పదో పదో లక్ష మెంబర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా సేమ్ వాల్యూవే ఉంటుంది. అలాగే ఈ ప్లాట్ఫామ్ అనేది టైం బట్టి, అంటే ముందు జాయిన్ వాళ్ళకి ఒక వాల్యూ, తర్వాత జాయిన్ వాళ్ళకి తర్వాత ఇంకో వాల్యూ అనేది ఉండదు, ఎవరికైనా సరే ఒకటే. అలాగే ఇది ఏమి ఎంఎల్ఎం స్ట్రక్చర్ అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ అయితే కాదు. అలాగే ఇది ఇందులో పే స్ట్రక్చర్ ఉండదు, అంటే పేమెంట్లు తీసుకోవడం ఇవ్వడం లాంటి పే స్ట్రక్చర్ ఉండదు అన్నట్టుగా చెప్పారు. అలాగే ఇది లీడర్ బోర్డులో అంటే మీ ఇందులో లీడర్స్ అనే వ్యక్తులు కూడా ఎవరు ఉండరు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. అందరూ కూడా ఇందులో సమానమే. అలా కానీ ఇక్కడ మీరు వేరే వాళ్ళకి కావాలంటే ఇన్వైట్ చేసుకోవచ్చు టూల్స్ కోసం, అంటే మన దగ్గర ఉన్న టూల్స్ కోసం మీరు వేరే వాళ్ళకి ఇన్వైట్ చేసి మన టూల్స్ అనేది వాళ్ళకి షేర్ చేయొచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. మేము ఈ ప్లాట్ఫామ్ని ఓపెన్ చేయడానికి వెనుక కారణం ఏంటంటే ఇది ఒక సబ్జెక్ట్ పరంగాను ఒక సిస్టమేటిక్ పరంగాను మీ బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి లేదా బిజినెస్ గురించి తెలుసుకోవడానికి ఇది ఒక ట్రైనింగ్ సెక్షన్లు అనేవి ఉంటాయి అన్నట్టుగా చెప్పారు. మొదటి ట్రైనింగ్ సెక్షన్ ఇక్కడ మీకు స్క్రీన్ షాట్లో కూడా పెట్టాను. మొదటి ట్రైనింగ్ సెక్షన్ వచ్చేసి డిసెంబర్ ఒకటిన, అంటే ఇక్కడ ఖచ్చితంగా డిసెంబర్ దాకా రాదా అని కాదండి, ఇక్కడ ఆయన రాశారు, అంటే డిసెంబర్ ఒకటిన అనుకుంటున్నాను అన్నట్టుగా ఆయన రాశారన్నమాట. ఆయన ఓన్గా అనుకుంటున్నాను అన్నట్టుగా ఒక ఎగ్జాంపుల్ పరంగా మాత్రం మనకు చెప్పారు. మొదటి క్లాస్ అనేది డిసెంబర్ ఒకటిన ఉంటుంది. అలాగే రెండో క్లాస్ కల్లా మీరు ఆ మొదటి క్లాస్ చూడగానే రెండో క్లాస్ కల్లా మీరు అన్నీ కూడా తెలుసుకుంటారు అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఇది ఒక మంచి వాల్యూగా మీకు అయితే ఉండబోతుంది. అంటే మొదటి క్లాస్ చూసిన తర్వాత రెండో క్లాస్కి మీరు రావడానికి మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు, అది మంచి వాల్యూగా ఉండబోతుందని చెప్పారు. అలాగే ప్రతిదానికి క్లారిటీ అనేది మనకి త్వరలో వస్తుంది. అలాగే ఇది వంద డాలర్ల కంటే ఎక్కువ విషయాలను మీకు అందిస్తుంది అన్నట్టుగా చెప్పారు. అంటే ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్లు పెట్టాను, ఇది కూడా నాకు కొద్దిగా డౌట్గానే అనిపించింది అన్నమాట. అంటే ఒక్కొక్క క్లాసు ఒక వంద డాలర్ల లెక్క అని ఆయన చెప్పారు, లేకపోతే వంద డాలర్లు సంపాదించుకునే విషయాలు అందులో చెప్తానని చెప్పారు. నాకైతే కొద్దిగా అది డిస్టర్బెన్స్గానే అర్థమైంది. ఇక్కడ చూసారు కదా, ఆ ఒక్క తరగతికి నేను వంద డాలర్లు వసూలు చేయవచ్చా అంటే నేను ఒక్కొక్క క్లాస్కి వంద డాలర్లు వసూలు చేయవచ్చా అంటే ఎస్ అని చేయొచ్చు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అంటే ఒక క్లాస్కి వంద డాలర్ల దాకా నేను వసూలు చేయొచ్చు, కానీ ఇది మీకు ఫ్రీగా ఇస్తున్నాను అన్నారా, లేదంటే వంద డాలర్లకు సంబంధించిన క్లాసులు మీకు చెప్తున్నాను అన్నారా, లేదా వంద డాలర్లకు సంబంధించిన విషయాలు మీరు తెలుసుకుంటారన్నారా? ఇది కొద్దిగా డౌట్ఫుల్గానే ఉంది. ఒకటి రెండు సార్లు చూసినా సరే నాకైతే అర్థం కాలేదు. ఒకసారి మీరు కూడా క్లారిటీ వచ్చిన వాళ్ళు చేయండి. ఓకే, వంద డాలర్లు పే చేసే అంత ఉంది నా నా క్లాసులో అన్నట్టుగా నాకు అర్థమైంది. చూద్దాం, అది కూడా మనకి తెలుస్తుందండి. ఇప్పుడు ఊరికి దాని గురించి కూడా ఊరికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అలాగే ఒకవేళ డిసెంబర్ ఒకటి క్లాసు డిసెంబరు ఒకటి నుంచి మనకి మీరు ఒకటో రోజున మొదలు పెడితే అది మీరు పది రోజుల్లో నేర్చుకుంటారా, ఒక రోజులో నేర్చుకుంటారా, లేదా అరవై రోజుల్లో నేర్చుకుంటారా, తొంభై రోజుల్లో నేర్చుకుంటారా అనేది పూర్తిగా మీ యొక్క పనితనం మీ యొక్క దాని మీదే ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఒక కొత్త లెవెల్లోకి అయితే వెళ్తారన్నట్టుగా చెప్తున్నారు. ఇదంతా కూడా రెండు వేల ఇరవై ఐదులో కల్లా మొత్తం అన్నీ పూర్తయి రెండు వేల ఇరవై ఆరు కల్లా మీరు మంచిగా మంచి స్టేజ్లో అయితే ఉంటారన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనండి, ఇక్కడ ఈజీగా మనం రెండు ముక్కల్లో మాట్లాడుకోవాలంటే నేను పూర్తి అప్డేట్స్ అనేవి ఆయన చెప్పడం అయితే స్టార్టింగ్లో చెప్పారు, కానీ టైం లైన్ అనేది ఒక క్లారిఫికేషన్ అనేది పూర్తిగా ఆయన కూడా చెప్పలేదని మనం ఇక్కడ అనుకోవాలి. ఒకవేళ నేను చెప్పినట్టు స్టార్టింగ్లో చెప్పినట్టు నేను ఏమైనా మిస్ అయినా ఏమైనా తప్పుగా విన్నా సరే నేను మళ్ళీ రేపు దాన్ని మీకు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కొన్ని వారాల్లో మనకి ఈ విక్టరీ విత్ యాష్ అనేది లాంచింగ్, అంటే ఈ నెలలో లాంచింగ్ అన్నారు. బట్ ఏంటంటే మళ్ళీ కన్ఫర్మ్ అనేది ఆయన చేయలేదు. బట్ ఏంటంటే క్రిస్ జాన్సన్ ఈ నెలలో లాంచ్ అవుద్దని చెప్పాడు కదా అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే క్రిస్ జాన్సన్ దాని తర్వాత ఆవిడ ఉన్నారు కదా సూజీ, వీళ్ళిద్దరూ కూడా మనకి ఈ నెలలోనే విక్టరీ విత్ యాష్ లాంచింగ్ అన్నారు. అంటే మనకి మెయిల్కి సంబంధించి కొన్ని విషయాలపై ఈ నెలలోనే క్లారిటీ అనేది రానుంది. ఓఎస్లో పాపప్ అనేది మరి ఓ న్యూస్ సెవెంటీన్ అనేది రావాల్సి ఉంది అన్నమాట. మరి అది ఎప్పుడు వస్తుంది అనేది మనం కూడా చూడాలి. కాబట్టి ఇది పర్టికులర్గా ఈ అక్టోబర్ నెలాఖరికల్లా మీకు ఖచ్చితంగా లాంచ్ ఉంటుందన్న మాట ఆయన నోటి నుంచి రాలేదు, కానీ క్రిస్ జాన్సన్ చెప్పాడు కదా అన్న మాట అయితే వచ్చింది. అలాగే నవంబర్లో ఏం జరుగుద్ది అనేది అసలు ఏం చెప్పలేదండి. నవంబర్ అనే పదమే నోటి నుంచి రాలేదు, కానీ కపుల్ ఆఫ్ వీక్స్లో అంటే కొన్ని వారాల్లో అన్నీ జరుగుతాయి అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ నవంబర్ అని చెప్పలా, డైరెక్ట్గా డిసెంబర్ ఫస్ట్ క్లాస్ అనేది ఉంటుంది ఫస్ట్ రోజు అన్నట్టుగా చెప్పారు. అది కూడా ఉజ్జాయింపుకి అన్నారు, అంటే ఖచ్చితంగా అదే రోజు ఉంటుందని కాదు, ఉజ్జాయింపుకి అని చెప్పారు. మీరు కూడా ఇక్కడ గమనించవచ్చు. ఓకేనా, ఇవన్నీ కూడా నాకు అర్థమైనవి. కాబట్టి మెయిన్ బిజినెస్ అనేది ఆన్ ప్యాసివ్, మెయిన్ బిజినెస్ అంటే ఆన్ ప్యాసివ్ లెక్కే మనం అనుకోవాలా, లేకపోతే అది వేరేదా అనేది నాకు కూడా అది కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అనేది అనిపించింది. ఎందుకంటే నేను క్లారిటీగా చెప్పుంటే క్లారిటీగా నేను కూడా చెప్పొచ్చు. ఈ గంట పదకొండు నిమిషాల వీడియో మ్యాక్సిమం ఆయన గంట సేపు మాట్లాడారనమాట. అన్నీ కూడా మనం ఇక్కడ రాసుకుంటే బాగా లెంత్ అయిపోద్ది కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా నాకు అర్థమైంది మీకు చెప్తున్నా. ఓకేనా, కాబట్టి నెక్స్ట్ వచ్చేది మన మెయిన్ బిజినెస్ కాదు, ఇది విక్టరీ విత్ యాష్. ఇది ఒక బ్రిడ్జ్ కింద మనకి పనిచేస్తుంది మెయిన్ బిజినెస్లోకి వెళ్ళడానికి. అలాగే మెయిన్ బిజినెస్ అనేది బాగా టైం పడుతుంది కాబట్టి నేను ప్రజెంట్ ఈ విక్టరీ విత్ యాష్ తెస్తున్నాను. అది కూడా మీకు కొన్ని వారాల్లో వస్తుంది. అలాగే ఆరు లక్షల మంది దాకా దీనికి సంబంధించిన సర్వేలో పాల్గొన్నారు. వాళ్ళలో ఎవరైతే ప్రయారిటీ పీపుల్స్, ప్రయారిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రం కొంతమందికి, అంటే మ్యాక్సిమం ఆరు లక్షల మందిలో చాలా వరకు ఆ లింక్స్ అనేవి వస్తాయి. దాని ద్వారా మీరు ఇక్కడ లీడర్ బోర్డు లాంటివి ఎంఎల్ఎం కాన్సెప్ట్లు ఏమీ ఉండవు, అంతా కూడా నార్మల్గానే ఉంటుంది. అందరూ కూడా కొత్త దాంట్లో మొదటగా వచ్చిన వ్యక్తి అయినా లాస్ట్లో వచ్చిన పదో లక్షల అంటే పది లక్షల వ్యక్తుల లాస్ట్ వ్యక్తి అయినా సరే ఒకటే అన్నట్టుగా చెప్పారు. ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొంచెం క్లారిటీ అనేది రావాలండి. నాకైతే పూర్తిగా క్లారిటీ రాలేదు. ఒకటికి రెండు సార్లు చూసినా సరే నాకు పూర్తిగా క్లారిటీ రాలేదు. అందుకే నేను ఇది గొప్పగా అప్డేట్ అని చెప్పలేను. అందుకే నేను అప్డేట్స్ అనే పదం ఈ మధ్య వాడట్లేదు. అప్డేట్స్ అని వాడామంటే అది మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ఇక్కడ మనకి కావాల్సింది ఏంటి, డబ్బులు కావాలి. డబ్బులకు సంబంధించిన మ్యాటర్ అనేది ఎక్కడా కూడా రాలే. అంటే డబ్బులు ఎలా వస్తాయి, మనకు డబ్బులు ప్రజెంట్ వస్తాయా లేదా డబ్బుల కోసం మళ్ళీ వెయిట్ చేయాలా, ఇలాంటివి ఏమీ లేదు. జస్ట్ ట్రైనింగ్ అంటున్నారు, క్లాసులు అంటున్నారు, విక్టరీ విత్ యాష్ అంటున్నారు, న్యూ జర్నీ అంటున్నారు. ఇన్ని కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ చేయదగినట్టే ఉన్నాయి. కానీ క్లారిటీ అయితే పూర్తిగా ఎవరికి కూడా, ఒకవేళ ఈ మీటింగ్ చూసిన వాళ్ళకి క్లారిటీ వచ్చున్నా లేదా వాళ్ళకి కొద్దిగా హైప్ కలిగించే విషయాలు ఉన్నా సరే ఈ పాటికి వాట్సాప్ అంతా కూడా మామూలుగా వైరల్ అయ్యేది కాదు. అంతగా గొప్పగా లేవు కాబట్టి ఎవరు కూడా వాట్సాప్లో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హడావిడి చేయలేదు. ఒకవేళ ఎవరైనా హడావిడి చేసినా సరే మీరు దయచేసి వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా ఏదొచ్చినా సరే మనకు తెలుస్తుంది, ఓకేనా. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చెప్పిన ఫ్రీ కాన్సెప్ట్ల మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి కింద వచ్చిన యూట్యూబ్ లింక్ చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఇట్లా ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరము లేదు, ఓకేనా. కాబట్టి ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు, మన బిజినెస్ కూడా మనం చేసుకుంటూ జస్ట్ ఫాలో అవడం తప్ప ఖాళీగా ఉంటే మాత్రం నష్టపోయేది మనమే.